Basireddy. 31,000 NV Ramanareddy. 35,000 Y Narayana Reddy, LIC. 36,000 Bojja Mallikarjuna Reddy. 40,000 Gunnala Peddireddy. 40,000 Gunnala Peddireddy, మేఘనా స్లాబ్స్ అండ్ నివాస్ అండ్ స్లాబ్స్. 40,000 Gunnala Peddireddy, మేఘనా స్లాబ్స్ అండ్ నివాస్ స్లాబ్స్. స్వామివారి వెండి కలశం చెంబు 200 గ్రాములు. ఆగితే పర్వాలేం. మీరు మాట్లాడద్దు, సైలెన్స్ అండి, అల్లరి వద్దు. ఇప్పుడు అల్లరి మంచిది కాదు, అందరు చెప్తాను, అల్లరి మంచిది కాదమ్మా. నా పేరు పెద్దిరెడ్డి. కొంచెం నిశ్శబ్దంగా నాన్న. స్వామివారి వెండి కలశం చెంబు 40,000 రూపాయలు ఒకటోసారి. స్వామివారి వెండి కలశం చెంబు 40,000 ఒకటోసారి జి పెద్దిరెడ్డి. ఒకటోసారి, ఒకటిన్నరసారి. రెండవసారి 40,000 రూపాయలు స్వామివారి వెండి కలశం చెంబు రెండవసారి. రెండున్నరసారి. 2 నిమిషాలు మాత్రమే టైం. 2 నిమిషాలు మాత్రమే టైం. టైం వేస్ట్ వద్దు, కావాలంటే చెప్పండి, లేకుంటే ఇంకా 2 నిమిషాలు టైం. స్వామివారి వెండి కలశం చెంబు 40,000 రూపాయలు గున్నాల పెద్దిరెడ్డి వారి ధర్మచారిణి శిరీష గారు. 40,000 రూపాయలు రెండున్నరసారి. వదిలేస్తున్నా మూడోసారి. గట్టిగా చప్పట్లు నాన్న. అందిపోండి, శిరీష అందిపోండి, తెచ్చి. ఓకే, కొద్దిసేపు ఆగండి. తర్వాత స్వామివారి విగ్రహం 15 గ్రాములు, స్వామివారి పాట 5,000 రూపాయలు. 10,000 రూపాయలు ఒక్క నిమిషం, అది అయిపోయింది. 10,000 రూపాయలు వై నాగేంద్ర రెడ్డి. 15,000 రూపాయలు దాసరి రాజారెడ్డి వారి కుమారుడు దాసరి భరత్ రెడ్డి 15,000 రూపాయలు.
దేవునికి వాడుకుంటారు.
16,000 రూపాయలు కె బసిరెడ్డి. 15,000 రూపాయలు దాసరి రాజారెడ్డి కుమారుడు దాసరి భరత్ రెడ్డి. 20,000 రూపాయలు యాపరాల నాగేంద్ర రెడ్డి వారి శ్రీమతి లక్ష్మీదేవి ఒకటోసారి. 21 దాసరి రాజారెడ్డి. 21,000 రూపాయలు స్వామివారి విగ్రహము 15 గ్రాములు 21,000 రూపాయలు. 21,000 ఒకటోసారి దాసరి రాజారెడ్డి వారి కుమారుడు భరత్ రెడ్డి ఒకటోసారి.
ఎవరు కావాలంటే వాళ్ళు. మా నాన్న వాళ్ళు కొన్నారు.
చాలా ఆహ్లాదంగా సాగుతుంది స్వామివారి వేలం పాట. రావాలా, వెనకుండే వాళ్ళు ముందుకు రావాలా, రావాలా. స్వామివారి విగ్రహము 21,000 రూపాయలు. దాసరి రాజారెడ్డి కుమారుడు దాసరి భరత్ రెడ్డి ఒకటోసారి. ఆసక్తి ఉన్న వాళ్ళు పేర్లు అనౌన్స్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ డబ్బులు ఈరోజు స్వామివారికి చెల్లించాలి. ఒకటిన్నరసారి 22,000 రూపాయలు యాపరాల నాగేంద్ర రెడ్డి, శివశక్తి ట్రాన్స్పోర్ట్ అధినేత 22,000 ఒకటోసారి. వాళ్ళకు చాలా అదృష్టం, సిరి సంపదలు, ఆనందం, సంతోషం, వ్యాపారం అన్ని అభివృద్ధి లక్షణంగా ఉంటాయి. వెనుక రాకండి, డబ్బులు రాకండి, ఆనందం చూసుకోండి. దయచేసి ఎవరు మాట్లాడద్దు. పాడేటంటే మాట్లాడండి, లేదంటే నిశ్శబ్దంగా ఉండండి. ఏయ్, రా. మాట్లాడద్దు. స్వామివారి విగ్రహము రెండవసారి యాపరాల నాగేంద్ర రెడ్డి 22,000 రూపాయలు రెండవసారి. రెండున్నరసారి 22,000 రూపాయలు రెండున్నరసారి. సమయం 2 నిమిషాలు మాత్రమే. రూపాయలు శివశక్తి ట్రాన్స్పోర్ట్ అధినేత యాపరాల నాగేంద్ర రెడ్డి గారు 22,000 రూపాయలు స్వామివారి విగ్రహము వదిలేస్తున్నాను అన్న. మూడవసారి గట్టిగా చప్పట్లు.
స్వామివారి వెండి బిల్ల, స్వామివారి వేలం పాట 5,000 రూపాయలు. పసుపుల రమేష్ రెడ్డి గారి పాట 10,000 రూపాయలు.
అయితే అది నేను రెడ్ తెచ్చుకున్నా, పింకు.
బస్రెడ్డి, కె బస్రెడ్డి గారి పాట 12,000 రూపాయలు ఒకటోసారి. ఎవరు నెక్స్ట్? గంగా సాయిరామిరెడ్డి గారి పాట, కల్లూరు గంగా సాయి, 13,000 రూపాయలు ఒకటోసారి. కల్లూరు గంగా సాయిరామిరెడ్డి గారి పాట 13,000 రూపాయలు ఒకటోసారి. 18,000 రూపాయలు ఒకటోసారి. పుత్తా శరత్ కుమార్ రెడ్డి గారు 14,000 రూపాయలు ఒకటోసారి. పుత్తా శరత్ కుమార్ రెడ్డి గారు 14,000 రూపాయలు. వేల రూపాయలు ఒకటోసారి. శరత్ కుమార్ రెడ్డి సాఫ్ట్వేర్ ఇంజనీర్ వారి పాట 14,000 రెండవసారి. రెండున్నరసారి పుత్తా శరత్ కుమార్ రెడ్డి 14,000 రెండున్నరసారి. సమయం 2 నిమిషాలు మాత్రమే. వదిలేస్తున్నా బాబు. గిట్టే చప్పట్లు. పుత్తా శరత్ కుమార్ రెడ్డి 14,000 రూపాయలకు స్వామివారి వెండి బిల్ల. పుత్తా శరత్ కుమార్ రెడ్డి సాఫ్ట్వేర్ ఇంజనీర్ 14,000 రూపాయలు. Thank you. పాట చాలా పతలాలు సన్నవి ఉన్నిలే. సరే, స్వామివారి జంధ్యము మొత్తము 6 నెంబర్స్, అంటే చాలా సన్నగంటే 6 పీసులు. స్వామివారి పాట 10,000 రూపాయలు. స్వామివారి పాట 10,000 రూపాయలు. 6 కలిసి 11,000 రూపాయలు పసుపుల రమేష్ రెడ్డి. స్వామివారి జంధ్యము మొత్తం 6 పీసులు వస్తాయి. స్వామివారి పాట 10,000, పి రమేష్ రెడ్డి గారి పాట 11,000 రూపాయలు ఒకటోసారి.
లే లే, ఈయనే బయట వేలం పాట పాడుతుంటే ఉన్నాం. ముగ్గురు పోటీలు.
10 ఉంది. ఎవరు పోటీ రాలే. లాస్ట్లో ఉన్న లెక్క అయిపు చేసుకుంటే లాస్ట్లో ఫ్రీగా వచ్చింది అన్నట్టు. 11,000 రెండోసారి. రమేష్ తుప్పాడిచ్చాను, రాండి ఎవరన్నా. 11,000 రూపాయలు రెండోసారి. స్వామివారి జెండా మొత్తం 6 పీసులు 11,000 రూపాయలు రెండున్నరసారి. 2 నిమిషాల టైం. రెండున్నరసారి.
రెండున్నరసారి 11,000 రూపాయలు పసుపుల రమేష్ రెడ్డి. రమేష్ రెడ్డి, అరుణ స్లాబ్స్, 11,000 రూపాయలు. వదిలేస్తున్నామా? 11,000 రూపాయలు మూడోసారి. గట్టిగా చప్పట్లు నాన్న. పసుపుల రమేష్ రెడ్డి, అరుణ స్లాబ్స్, స్వామివారి జంధ్యం, 11,000 రూపాయలు. నోట్ల దండ, అన్ని కొత్త కరెన్సీ, 50 రూపాయలు. స్వామివారి పాట 8,000 రూపాయలు.
ఏమబ్బా, తెలియదు.
ఒక్క నిమిషం, నేను చెప్పకముందే 10, 11, 15 ముగ్గురు చెప్పేసినారు. కడసారిగా 15,000 చెప్పిన వారు వై నాగేంద్ర రెడ్డి గారు. సారీ, చవ్వా మల్లికార్జున రెడ్డి 15,000. దాసరి విశ్వేశ్వర రెడ్డి గారు 16,000 రూపాయలు. స్వామివారి నోట్ల దండ 50 రూపాయలు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవే, కొత్త కరెన్సీ 16,000 రూపాయలు. 20,000 రూపాయలు. చవ్వా మల్లికా, గట్టి చప్పట్లు నాన్న. చవ్వా మల్లికార్జున కుమారుడు చవ్వా.
ఏం ఆడు ఉండలేకున్నాడా? ఏమైనా పిల్లలు చెప్తుంటే.
చవ్వా 21 పేరు. దాసరి విశ్వేశ్వరరెడ్డి, గట్టిగా చప్పట్లు, 21,000. దాసరి విశ్వేశ్వరరెడ్డి, purpose sir.
అయిపోయిందంటలేదు.
దాసరి విశ్వేశ్వరరెడ్డి బిజినెస్ 21,000, 21,000 ఒకటోసారి. దాసరి విశ్వేశ్వరరెడ్డి స్వామివారి నోట్ల దండ, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి, కొత్త కరెన్సీ. విశ్వేశ్వరరెడ్డి, దాసరి విశ్వేశ్వరరెడ్డి 21,000 రూపాయలు. రెండోసారి, రెండోసారి, రెండోసారి. 21,000 రెండోసారి. కావాల్సిన వాళ్ళు త్వరగా పాడండి, ఆలసించిన ఆశాభంగం. ఆల్రెడీ అన్నదానం స్టార్ట్ అయింది, పోయి భోంచేద్దాం. తర్వాత మన మహిళామణులకు కూడా గిఫ్ట్లు ఇవ్వాలా.
వాడిని పిలుస్తున్నట. ఇటురా నువ్వు. గమ్మున ఉండకుండా.
దాసరి విశ్వేశ్వరరెడ్డి వ్యాపారవేత్త, 21,000 రూపాయలు రెండవసారి.
21,000, 21,000, Dasari Visweswara Reddy. Dasari Visweswara Reddy, 21,000. కానీ, కానీ లక్ష్మీదేవి ఇంతవరకు వెండి. రెండున్నర సారి, రెండున్నర సారి, రెండున్నర సారి. స్వామివారి విగ్రహం 22,000, పాడినవారు వై లక్ష్మీదేవి. స్వామివారి బిళ్ళ 14,000 రూపాయలు, పాడినవారు పి పుత్తా శరత్ కుమార్ రెడ్డి. అలాగే స్వామివారి జంధ్యము 11,000 రూపాయలకు పాడినవారు పి రమేష్ రెడ్డి. తర్వాత స్వామివారి నోట్ల దండ.
అడ్వాన్స్ కూడా తీసుకున్నాం.
ఇస్తున్నానా?
ఇచ్చినాం నా, అయిపోయింది, అడ్వాన్స్ తీసుకున్నాం.
21,000, 21,000 మూడోసారి. గట్టి చప్పట్లు అన్నా.